సమాజ సేవ కోసము రాముడి సేవలో ఈ పాదుకలు ఇందూరు నగరంలోకి రావడము నిజంగా మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరము అయోధ్య వెళ్తాం, మరి ఎప్పుడు వెళ్తాం అనేది కాకుండా అయోధ్య నుంచి వచ్చిన ఈ పాదుకలు నిజంగా మనము చాలా అదృష్టవంతులుగా భావిస్తూ వారికి వారి బృందానికి పాదాభివందనం చేస్తూ మరొకసారి ఇందూరు నగర ప్రజల తరఫు నుండి అందరి తరఫు నుండి వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు. వారు ఏదైతే భవిష్యత్తులో ఈ కార్యక్రమ నిర్వహణ చేస్తూ ఉన్నారో అది విజయవంతం కావాలని, తప్పకుండా మా ఇందూరు భక్త బృందం సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి వారికి వారి బృందానికి శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి. 22వ తారీఖు భారతదేశమే కాదు ప్రపంచంలో ఆ రోజు దీపావళి పండుగ రోజు. ప్రపంచంలోనే అనేక దేవాలయాలలో ఎక్కడ చూస్తే అక్కడ భారతదేశంలో అన్ని ఆలయాలు, అది గ్రామమా, మండలమా, పట్టణమా, ఇక్కడ అన్ని ఆలయాలతో పాటు కిల్లా రామాలయంలో ఆ తర్వాత అన్నదానం, ఈ కార్యక్రమాలు అన్ని ఆలయాల్లో జరుగుతూ ఉన్నాయి. అక్కడ విశేష కార్యక్రమాలు ఉన్నాయి. ఇందూరు మహిళా సోదరులకు ఒక విజ్ఞప్తి, అదే రోజు తారీఖున సాయంకాలం 6 గంటలకు మన శంభుడిగుడి వద్ద ఏదైతే సాయంకాలం దీపోత్సవం మన ఇళ్లలో చేసుకున్నారని చెప్పడం జరిగిందో, మీరు ఇళ్లలో 5 దీపాలు వెలిగించి శంభుడి గుడికి మా మహిళా సోదరులు అందరూ కూడా అక్కడికి వచ్చి సుమారు 2000 మందితోటి దీపోత్సవ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మా అక్క చెల్లెలందరికీ కూడా నేను కోరుతా ఉన్నా. 22వ తారీఖు ప్రొద్దున కిల్లా, ఆ తర్వాత ప్రత్యేకమైన కార్యక్రమం సాయంకాలం 6 గంటలకు శంభుడి గుడి ప్రాంగణంలో దీపోత్సవ కార్యక్రమం. మీరు మంగళవారితో రావాలా, అక్కడ దీపాలన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమంలో ఈ రెండు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
సైడ్ ఇంకా సైడ్ సైడ్ అమ్మా రెడీ సైడ్ సైడ్. ఎవరా మేడం ఎక్కడున్నారు? సైడ్ కొంచెం సైడ్. డబ్బులు పెట్టొద్దు, డబ్బులు పెట్టొద్దు, ముట్టుకోండి అంతే. సైడ్ ఇక్కడ మేడం ఎక్కడ పట్టుకో తొందరగా. సైడ్ అమ్మా, నువ్వు ముందు.
చిరకాల కోరిక ఇప్పుడు నెరవేరింది. నేను 2018 నుంచి ఓటేస్తున్నాను. 2018 నుంచి ఓటేస్తున్నాను. నేను బీజేపీ అభిమానిని, కానీ ఎప్పుడు రాలేదు. అది కామారెడ్డి వచ్చింది, ఈడ వచ్చింది, సంతోషం. ఈడ మీరు గెలుస్తారు అనుకున్నారు, కానీ 33 రోజులు కాగడాతా ఇది పెట్టేస్తున్నారు.
అన్న, కొంచెం సైడ్.
అప్పుడు నువ్వు రా బేట, పెద్దమ్మతో. పెద్దమ్మ కూడా వస్తుందా? వెయ్యి బేట.
అయిపోయింది.
జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. ఈనాడు మా నామదేవవాడలోని మా యానంపల్లి రాజబాబు వారి గృహంలో మరి అయోధ్య నుంచి పాదుకలు విచ్చేయడం జరిగింది. వీరిని పాదుకలను శ్రీరాముల వారి పాదుకలను సురేష్ శర్మ గురుగారు, వీళ్ళ గురుగారు తీసుకోవడం జరిగింది. దీనికి మా అందరికీ భాగ్యం కల్పించడము వారికి మా అందరికీ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా ధన్పాల్ సూర్యనారాయణ గారికి అర్బన్ MLA గారిని పిలవడము, వారు రావడము, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడము, మరి ఈ యానంపల్లి వారి పరివారం మొత్తము మా అందరికీ మరి వారందరినీ మేము అందరం యాద్ చేసుకుంటూ, ఎందుకంటే అయోధ్య నుంచి పాదుకలు రావడం మా జన్మలో సుకృతంగా భావిస్తూ దీన్ని మేము అందరం ఆనందంగా కార్యక్రమంలో పాల్గొంచుకున్నాం. మరి దీనికి మీరందరూ సహకరిస్తున్నందుకు A6 కానీ భారతీ ఛానల్ కానీ మీ అందరికీ ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప. జై శ్రీరామ్.
శర్మ గారు ఏదైతే అయోధ్య నుంచి ఈ పాదుకతో పాదయాత్రగా తీసుకురావడం మన నిజామాబాద్ ప్రజలందరికీ సుఖ సంతోషంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మీరు కవర్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. స్వామి శరణం.